అతిథులకు పేరు పేరున మీ అందరూ కూడా ఈ సభని సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా అలగానిపాడు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు పుట్టిన ఊరు. ఆయన ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి ప్రజాప్రతినిధిగా ఆయన సేవలు అందించారు. అలానే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి ప్రజా వైద్యశాలను ఏర్పాటు చేసి అతి తక్కువ డబ్బుతోనే వైద్య సేవలు అందిస్తున్నారు. ఈ గ్రామానికి ఈ రోజున నేను వచ్చాను. ఇక్కడ ఉన్న సమస్యలను కూడా ప్రజలందరూ కూడా అడిగి తెలుసుకున్నాను. గతంలో మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ గ్రామంలో రోడ్లు, వాటర్ ట్యాంకులు, అలానే మంచినీటి అవసరాల కోసం కుళాయిలు, ఇక్కడ జరగాల్సిన అభివృద్ధి పనులు చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా పనులు ఇక్కడ పెండింగ్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఏదైతే సిద్ధాంతాలతో పుచ్చలపల్లి సుందరయ్య గారు అలానే వాళ్ళ తమ్ముడు రామచంద్రారెడ్డి గారు ఏ విధంగా అయితే వాళ్ళు సేవలు అందించారో వాళ్ళని అనుసరిస్తూ గ్రామంలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు మనం చేసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకుంటే పెరగడానికి అవసరమైన అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చిన తర్వాత మాకు ఏ మాకే కూడా జరగట్లేదు. రైతులకి రైతులు మేము తీవ్రంగా సంక్షోభంలో ఉన్నాము. మాకు జర రావాల్సిన బెనిఫిట్స్ రావట్లేదు, మాకు మద్దతు ధరలు కల్పించట్లేదు ప్రభుత్వము. అలానే రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా నాకు చెప్పడం జరిగింది. ఏదైతే సమస్యలు నాకు ప్రజలైతే వివరించారో, రైతులు కానివ్వండి, చేనేత వర్గాలు కానివ్వండి, గౌడు సోదరులు కానివ్వండి, అలానే గిరిజన సోదరులు కానివ్వండి, ఎస్సీ అనే దళిత గిరిజన సోదరులు చెప్పిన ప్రతి సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తాము. రేపు రాబోయే రోజుల్లో నాకు చెప్పిన ప్రతి సమస్యల పరిష్కారం కోసం నేను శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా అలానే మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా మనం అందరం కూడా చేసుకుందాము. మన కేవలం మన అలగానిపాడు గ్రామమే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, అలానే విడవలూరు మండలం, అలానే కోవూరు నియోజకవర్గం కూడా ఒక ప్రాతినిధ్యం కలిగిన ప్రాంతము. నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి రానున్న పదేళ్లలో నెల్లూరు జిల్లా అనగానే గుర్తొచ్చేటట్టు కోవూరు నియోజకవర్గాన్ని చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారు, రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మేము అందరం కూడా ఓటేస్తాము, కోవూరు నియోజకవర్గంలో నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకుంటాము, కోవూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేస్తాము, అలానే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని ఎన్నుకుంటామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే నమ్మకంతో ఓటైపోతున్నారో దా నమ్మకాన్ని విస్మరించకుండా, వాళ్ళ ఆ నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే భరోసాతో ఓటేస్తున్నారో అవన్నీ కూడా నిలబెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.